హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో మనం సినిమా, సంగీతం, కళలు మరియు ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలను చర్చిస్తాం. మీరు కొత్తగా ఛానల్కి వచ్చినట్లయితే సబ్‌స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే నేను ప్రతి వారం కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎందుకు ఇతర భారతీయ సినిమా ఇండస్ట్రీల కంటే వాణిజ్యపరంగా ఎక్కువ విజయవంతమైంది? ఈ వీడియోలో మనం తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే టాలీవుడ్ యొక్క విజయ రహస్యాలని విశ్లేషించేద్దాం. దీని వెనుక ఉన్న చరిత్ర, కారణాలు మరియు కొన్ని ఆసక్తికరమైన గణాంకాలను కూడా మీతో పంచుకుంటాను. కాబట్టి మీ సీట్ బెల్ట్లు కట్టుకొని రెడీగా ఉండండి. ఈ సినిమాటిక్ జర్నీతో మాతో పాటు రండి. తెలుగు సినిమా ఇండస్ట్రీ లేదా టాలీవుడ్ భారతదేశంలోని అతిపెద్ద సినిమా ఉత్పత్తి కేంద్రాల్లో ఒకటి. 2023లో తెలుగు సినిమా దేశీయ బాక్సాఫీస్ వద్ద 22.65 బిలియన్ రూపాయల గ్రాస్ సేకరణని సాధించాయి. ఇది మొత్తం భారతీయ బాక్సాఫీస్ ఆదాయంలో 19%. ఈ గణాంకాలు తెలుగు సినిమా ఇండస్ట్రీ యొక్క ఆర్థిక బలాన్ని స్పష్టంగా చూపిస్తాయి. కానీ ఈ విజయం వెనుకున్న నిజమైన కారణాలు ఏంటి? దీన్ని వివరంగా చూసేద్దాం. మొదటిగా, తెలుగు సినిమా ఇండస్ట్రీ యొక్క విజయానికి ప్రధాన కారణం దాని బలమైన star system. Chiranjeevi, NT Ramarao, Nagarjuna, Venkatesh, Mahesh Babu, Prabhas, Allu Arjun వంటి స్టార్ హీరోలు తెలుగు సినిమాకి భారీ ఫ్యాన్ బేస్ని తెచ్చిపెట్టారు. ఈ స్టార్స్ ఒక్కొక్కరు తమ సినిమాలతో బాక్సాఫీస్ వద్ద కోట్లాది రూపాయలని సంపాదిస్తారు. ఉదాహరణకి 1992లో చిరంజీవి గారు నటించిన 'ఘరానా మొగుడు' సినిమా తెలుగు సినిమా చరిత్రలో మొదటిసారిగా 10 కోట్ల రూపాయల షేర్ని సాధించింది. రెండవది, తెలుగు సినిమా ఇండస్ట్రీ యొక్క వాణిజ్య విజయానికి దర్శకులు కూడా కీలకం. ఎస్ఎస్ రాజమౌళి వంటి దర్శకులు బాహుబలి సిరీస్ మరియు త్రిబుల్ ఆర్ వంటి సినిమాలతో టాలీవుడ్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లారు. బాహుబలి the conclusion 2017లో విడుదలై మొదటి భారతీయ సినిమాగా 1000 కోట్ల రూపాయల గ్రాస్ సేకరణని సాధించింది. ఇటీవల పుష్ప 2 the rule కూడా అదే రికార్డుని వేగంగా సాధించింది. ఈ సినిమాలు కేవలం తెలుగు ప్రేక్షకులను మాత్రమే కాకుండా హిందీ, తమిళం, కన్నడ, మలయాళం మరియు అంతర్జాతీయ మార్కెట్లను కూడా ఆకర్షించాయి. మూడవది, తెలుగు సినిమాలు వాణిజ్య సినిమాలపై ఎక్కువ దృష్టి పెడతాయి.
వాణిజ్య సినిమా అంటే లాభాలని ఆర్జించడమే ప్రధాన లక్ష్యంగా ఉండే సినిమా. ఈ సినిమాలు స్టార్ హీరోలు, భారీ బడ్జెట్, యాక్షన్ సన్నివేశాలు, డ్యాన్స్ నంబర్స్ మరియు భావోద్వేగ కథలతో నిండి ఉంటుంది. ఉదాహరణకి 'పుష్ప the rise' మరియు 'సలార్ పార్ట్ 1 సీజ్ ఫైర్' వంటి సినిమాలు వాణిజ్య అంశాలను సమర్థవంతంగా ఉపయోగించి బాక్సాఫీస్ వద్ద భారీ విజయాలను సాధించాయి. నాలుగవది, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న భారీ థియేటర్ నెట్వర్క్. ఈ రెండు రాష్ట్రాల్లో సుమారు 2250 థియేటర్లు మరియు 2750 స్క్రీన్లు ఉన్నాయి. ఈ థియేటర్లు తెలుగు సినిమాలకి భారీ ఓపెనింగ్లను అందిస్తాయి. ఉదాహరణకి 'బాహుబలి' సినిమా ఆంధ్రప్రదేశ్ మరియు నిజాం ప్రాంతాల్లో ఒక్కటే 350 కోట్ల రూపాయల సేకరణని సాధించింది. ఇది ఇతర రీజనల్ ఇండస్ట్రీలతో పోలిస్తే చాలా ఎక్కువ. ఐదవది, తెలుగు సినిమాలు బహుభాషా విడుదలలపై ఎక్కువ దృష్టి పెడతాయి. 'బాహుబలి', 'త్రిబుల్ ఆర్' మరియు 'పుష్ప' వంటి సినిమాలు తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ మరియు మలయాళంలో కూడా విడుదలయ్యాయి. ఈ బహుభాష విడుదలలు సినిమా యొక్క మార్కెట్‌ను విస్తరిస్తాయి మరియు ఆదాయాన్ని గణనీయంగా పెంచుతాయి. ఉదాహరణకి 'త్రిబుల్ ఆర్' సినిమా హిందీ వర్షన్ ఒక్కటే 200 కోట్ల రూపాయలకు పైగా సేకరించింది. ఆరవది, తెలుగు సినిమా ఇండస్ట్రీ యొక్క చరిత్ర మరియు సాంస్కృతిక బలం. 1930 నుండి తెలుగు సినిమా ఇండస్ట్రీ పురాణ, జానపద మరియు సామాజిక కథలను చెప్పడంలో ఆధిపత్యం చెలాయించింది. 1957లో విడుదలైన 'మాయాబజార్' సినిమా తెలుగు సినిమా చరిత్రలో మొదటిసారిగా 1 కోటి రూపాయల గ్రాస్ సేకరణని సాధించింది. ఈ సినిమా తెలుగు సినిమా యొక్క సాంస్కృతిక బలాన్ని మరియు ప్రేక్షకులతో ఉన్న బంధాన్ని చూపిస్తుంది. ఏడవది, తెలుగు సినిమా ఇండస్ట్రీ యొక్క technical excellence. Ramoji Film City, Annapurna Studios వంటి ఆధునిక స్టూడియోలు తెలుగు సినిమాలకు అత్యాధునిక సాంకేతికతను అందిస్తాయి. 'బాహుబలి' సినిమాలోని విజువల్ ఎఫెక్ట్స్ మరియు 'త్రిబుల్ ఆర్' సినిమాలోని యాక్షన్ సీక్వెన్స్‌లు అంతర్జాతీయ స్థాయి సాంకేతిక నైపుణ్యాన్ని ప్రదర్శిస్తాయి. ఈ టెక్నికల్ ఎక్సలెన్స్ ప్రేక్షకులకి థియేటర్లకు ఆకర్షిస్తుంది. ఎనిమిదవది, తెలుగు ప్రేక్షకుల యొక్క సినిమా పట్ల ఉన్న అభిమానం. తెలుగు రాష్ట్రాల్లో సినిమా అనేది కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, అది ఒక సంస్కృతి. ప్రేక్షకులు తమ అభిమాన హీరోల కోసం, వాళ్ళ సినిమాల కోసం థియేటర్లలో భారీగా తరలివస్తారు. ఈ అభిమానం సినిమాలకి భారీ ఓపెనింగ్లను అందిస్తుంది మరియు వాణిజ్య విజయాన్ని నిర్ధారిస్తుంది. తొమ్మిదవది తెలుగు సినిమా ఇండస్ట్రీ యొక్క మార్కెటింగ్ వ్యూహాలు. సినిమా రిలీజ్కి ముందు భారీ ప్రమోషన్లు, ఈవెంట్లు, టీజర్లు, ట్రైలర్లు మరియు సోషల్ మీడియా క్యాంపెయిన్లు సినిమాకి హైప్ని సృష్టిస్తాయి. ఉదాహరణకి పుష్ప 2 సినిమా ట్రైలర్ యూట్యూబ్లో విడుదలైన కొన్ని గంటల్లోనే మిలియన్ల వీక్షణలని సాధించింది. 10వది తెలుగు సినిమా ఇండస్ట్రీ యొక్క global reach. America, Australia, Europe మరియు గల్ఫ్ దేశాల్లో ఉన్న తెలుగు డయాస్పోరా తెలుగు సినిమాలకు భారీ మార్కెట్ను అందిస్తుంది. బాహుబలి మరియు త్రిపుల్ ఆర్ సినిమాలు అమెరికాలో భారీ విజయాలను సాధించాయి. ఇది తెలుగు సినిమా యొక్క గ్లోబల్ అప్పీల్ని చూపిస్తుంది. ఇప్పుడు ఇతర రీజనల్ ఇండస్ట్రీలతో పోల్చితే తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎందుకు ముందంజలో ఉంది? తమిళ సినిమా ఇండస్ట్రీ కూడా బలమైన స్టార్ సిస్టమ్ మరియు టెక్నికల్ ఎక్సలెన్స్ను కలిగి ఉంది. కానీ తెలుగు సినిమాలు బహుభాషా విడుదలలపై ఎక్కువ దృష్టి పెడతాయి. మలయాళ సినిమా ఇండస్ట్రీ కంటెంట్ ఆధారిత సినిమాలను పేరుగాంచింది. కానీ వాణిజ్య విజయపరంగా తెలుగు సినిమాలు ముందంజలో ఉన్నాయి. బాలీవుడ్ హిందీ భాష కారణంగా విస్తృత మార్కెట్ను కలిగి ఉన్నప్పటికీ 2021లో తెలుగు సినిమాలు 80% ప్రీ పాండమిక్ రికవరీని సాధించాయి. బాలీవుడ్ కేవలం 13% మాత్రమే సాధించింది. ఈ కారణాలన్నీ కలిసి తెలుగు సినిమా ఇండస్ట్రీని వాణిజ్యపరంగా అత్యంత విజయవంతమైన ఇండస్ట్రీగా నిలబెట్టాయి. టాలీవుడ్ కేవలం సినిమాలను తీయడం మాత్రమే కాదు, అది ఒక సంస్కృతిని, ఒక భావోద్వేగాన్ని మరియు ఒక గ్లోబల్ బ్రాండ్ని సృష్టిస్తుంది. అయితే ఈ విజయం అంత సులభంగా రాలేదు. 1930లలో మద్రాసులో ప్రారంభమైన తెలుగు సినిమా ఇండస్ట్రీ 1950లలో హైదరాబాద్కు మారింది. ఈ షిఫ్ట్ తెలుగు సినిమాకి ఒక గుర్తింపును తీసుకొచ్చింది. రఘుపతి వెంకయ్య నాయుడు వంటి పయనీర్లు మరియు సారథి స్టూడియోస్ వంటి సంస్థలు తెలుగు సినిమా యొక్క పునాదులని బలంగా నిర్మించాయి. చివరగా తెలుగు సినిమా ఇండస్ట్రీ యొక్క విజయం దాని ప్రేక్షకులకి అంకితం. మీరు, అవును, మీరే ఈ ఇండస్ట్రీని ఈ స్థాయికి తీసుకొచ్చారు. మీ అభిమానం, మీ సపోర్ట్ మరియు మీ థియేటర్లో సినిమాను ఆస్వాదించే ఉత్సాహం టాలీవుడ్ని నెంబర్ 1గా నిలబెట్టాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఆలోచనల్ని కామెంట్స్లో షేర్ చేయండి. మీకు ఇంకా ఏ టాపిక్పై వీడియో కావాలో కూడా చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో కొత్త వీడియోతో మీ ముందుకు త్వరలో వస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్డ్, స్టే ఎంటర్టైన్డ్. జై హింద్.